Hello hi, welcome back to my channel. నేను శ్రీనివాస్ ఆచారి. ఈరోజు sangam దగ్గర ఉన్నాం. నిన్న వచ్చేసేసి మనము మనం నిన్న అరెల్ ఘాట్ నుండి సంగమంకి వెళ్ళి అక్కడ చేసుకున్నాం. ఈరోజు మాత్రం సంగమంలోనే చేసుకున్నాం అన్నమాట. సంగమం అంటే మీకు ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. సో జనాలు కూడా బాగా వస్తున్నారు. గంగ దాటిన తర్వాత kumbcity ఉంటుంది. ఆ కుంభ సిటీలో ఒకసారి అయితే చూద్దాం రాత్రి ఏంటి పరిస్థితులు, ఖాళీగా ఉందా, ఎవరున్నారు, ఏముంది చూపిస్తాను. నేను ఫస్ట్ అయితే మీకు సంగమం చూపిస్తా, తర్వాత kumbcity.
సో ఇదే ప్రయాగ్రాజ్లో ఉన్న sangam ఘాట్ అన్నమాట. లక్షల్లో ఉన్నారు చూడండి భక్తులు. దాదాపు రాత్రి రెండు అవుతుంది. సో స్నానాలు అయితే స్టార్ట్ చేసేసారు. పుణ్యస్నానాలు చేయడానికి భక్తులు వస్తున్నారు, వెళ్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఇక్కడే పడుకుంటుర్రు. సో ఇక్కడ కనిపిస్తున్న ఒక చిన్న పొరక లాంటిది. పొరక అంటే తుంగ టైపు. అది అంతా అక్కడ వేసిపోతుర్రు. కావాల్సిన వాళ్ళు తీసుకొని కింద వేసుకుంటారు అనమాట. కింద వేసి దానిపైన ఒక బ్లాంకెట్ వేసి దానిపైన పడుకుంటుర్రు. ఇక్కడ కొంతమంది మార్నింగ్ స్నానం చేసుకుంటారు కాబట్టి డైరెక్ట్ అక్కడ అర్ధరాత్రి వచ్చిన వాళ్ళు పడుకొని మార్నింగ్ స్నానం చేసుకొని అయితే వెళ్తారు. భక్తులు రైట్ సైడ్ నుండి ఎంతమంది వస్తున్నారు చూడండి. వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు, స్నానం చేసుకొని వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది సంగమ ఘాటులోని రామ్ ఘాట్ అంటారు. ఇక్కడ కొంచెం ఘాట్ సరిగా లేనందువల్ల భక్తులైతే ఎక్కువగా లేరు. ఈ సంగమం అంటే ఈ గంగ దాటిన తర్వాత ఉండేదే kumbcity. సో మనం kumbcity అయితే చేరుకున్నాం. దాదాపు ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ వాక్ చేసిన తర్వాత kumbcity వస్తుంది ఘాట్ నుండి. ఇక్కడ గుర్రాల పైన కూడా పోలీసు వాళ్ళు పహారా కాస్తారు అనమాట, ఫుల్ సేఫ్. సో రాత్రి రెండున్నర ఈ ప్రాంతంలో కూడా చాలామంది మేల్కొన్నారు. చాయ్లు, కాఫీలు, టీలు కూడా అక్కడ అమ్ముతున్నారు. కొన్ని దుకాణాలు కూడా ఇంకా ఓపెన్ చేసిర్రు. వాళ్ళు కొన్ని వస్తువులను అమ్ముతూ ఉన్నారు. ఇందులోనే నాగసాధువులు, దాంతోపాటు అఘోరాలు ఎక్కువగా ఉండే ప్రాంతం అన్నమాట ఇది.
చలి మాత్రం విపరీతంగా ఉంది. కానీ ఒకసారి గంగా స్నానం చేసిన తర్వాత చలి ఉండట్లేదు. స్నానానికి ముందు వెళ్తాం కదా, అప్పుడు చాలా చలిగా ఉంటుంది. ఒకసారి గంగా స్నానం అయిపోయిన తర్వాత చలి అయితే ఉండట్లేదు. సో మొత్తం ఈ కుంభ సిటీ అనేది చాలా పెద్దది. ఒక రోజులో తిరిగినా మీరు దాదాపు ఒక టెన్ పర్సెంటే తిరగలుగుతారు, అంత పెద్దదన్నమాట ఇది. సో ఇక్కడ ఒక బాబా ఉన్నాడు, ఆశీర్వాదం తీసుకోవడానికి భక్తులైతే వెయిట్ చేస్తారు చూడండి. కొంతమంది పూజలు చేసుకుంటున్నారు, కొంతమంది ఆశీర్వాదం తీసుకుంటున్నారు. రాత్రి కూడా చాలామంది లేడీసు, పిల్లలు చాలామంది హ్యాపీగా ఏ భయం లేకుండా అయితే తిరుగుతున్నారు. ఇక్కడ ఇంకో అఘోరి ఉన్నాడు చూడండి. చాలామంది భక్తులు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నారు ఛాన్స్ అయిపోటు. టెన్ థర్టీన్ డిగ్రీస్లో కూడా ఐస్ క్రీమ్ అమ్ముతుండు. ఇక్కడ కొన్ని ఆశ్రమాలు, మఠాల సెట్స్ ఉన్నాయి. అంటే వాళ్ళ కుటీరాలు బ్రహ్మాండంగా తయారు చేశారు అనమాట. బహుశా భారతదేశంలో ఉన్న సాధు సంతులను చూడడానికి ఈ మహాకుంభమేళ ఒకటే ప్లేసు. కొంతమంది అయితే రోడ్ పక్కన అట్లే పడుకున్నారు చూడండి. సో ఇది ఇంకొక బాబా గారి కుటీరం.
ఇక్కడ కూడా ఒక అఘోరి ఉన్నాడు. సో ఏదో పూజలు చేసుకుంటున్నారు, దాంతోపాటు ఆశీర్వాదాలు కూడా తీసుకుంటున్నారు. ఆయన ప్రసాదంగా రుద్రాక్షలను అయితే ఇస్తుండు. కానీ మహాకుంభమేళలో రుద్రాక్షలు ఎక్కడ చూసినా చాలామంది అమ్ముతుర్రు అనమాట. బాబాలు కూడా ప్రసాదంగా రుద్రాక్షలనే ఇస్తుర్రు. సో ఇదే కుంభ సిటీ అంటే ఒక పెద్ద లేఅవుట్, రెసిడెన్షియల్ లేఅవుట్ ఎట్లుంటుంది, రోడ్లు, డ్రైనేజు, దానికి కావాల్సిన water supply, sewage lines, sewage కాలువలు అన్నీ ఒక మా ఒక పెద్ద సిటీ లాగా డిజైన్ చేశారనమాట. రోడ్లు కూడా, ఇది గంగానది బఫర్ జోన్ కదా, సో రోడ్లు కూడా ఇసుకలో దిగకుండా పైన అన్ని ఐరన్ ప్లేట్లు వేసారు. సో ఇక్కడ బహుశా అన్నం పెడుతుర్రు చూడండి లెఫ్ట్ సైడ్. సో ఇది ఒక మఠం వాళ్ళు వేసిన సెట్, ఇక్కడ సత్సంగ్ అవుతుందన్నమాట. సో ఎవరికి నో ఎంట్రీ అట్లా లేదండి, ఎవరైనా వెళ్ళొచ్చు, సత్సంగ్లో పాల్గొనవచ్చు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. మొత్తానికి మా నైట్ ఈ ప్రయాణము ఒక ఆధ్యాత్మికమైన ప్రయాణము, ఎంతో ఎంతో మనసుకు ఆహ్లాదాన్ని, సంతోషాన్ని అయితే ఇచ్చింది. దాని తర్వాత కొంచెం వాక్ చేసుకుంటూ వచ్చి టూ వీలర్ తీసుకొని మా హోటల్కి అయితే వెళ్ళిపోయినాం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.